మనాలి దగ్గరలో ఉన్నాము. వాస్తవానికి ఈ నదిలో స్నానం చేయడానికి చాలా భయం వేస్తుంది, చల్లగా ఉంటాయి వాటర్ అని, అందుకని చేయకుండా ఉన్నాం. ఈరోజు ఎక్కడో చోట చేస్తాం. ఎక్కడ ప్లేస్ దొరకట్లేదు, అసలు రోడ్డు చిన్నగా అయిపోయింది. ఇక్కడ మళ్ళీ కొంచెం పెద్ద డబల్ రోడ్డు వచ్చింది, అందుకని ఎక్స్ట్రా సర్వీస్ రోడ్డు ఒకటి ఉంటే ఆ రోడ్లో కారు ఆపుకున్నాం. అదిగోండి వంట చేసుకుంటున్నాం. జస్ట్ తినేసి ఇంకా మనాలి వెళ్ళిపోయి ఈరోజు రాత్రికి మనాలిలో ఉండి రేపు పొద్దున్నే లే లదాఖ్ ప్రయాణం. ఇదిగో మనం చూసినట్లయితే మన పక్కనే యాపిల్ తోటలు ఉన్నాయి. అదంతా కూడా యాపిల్ తోట. ఆ చుట్టూ కనపడే అన్ని హిమాలయ పర్వతాలు. కాకపోతే ఇక్కడ స్నో ఇంకా ఇప్పుడే పడట్లేదు. మనాలి నుండి అవతల వైపు ఉంది కానీ స్నో ఇటువైపు లేదు, ఐసు అది. సో ఇదనమాట. చుట్టూ ఒకసారి మీరు చూసినట్లయితే ఇక్కడే పక్కనే పెద్ద నది ఉంది, నది పక్కనే రోడ్డు ఉంది. కానీ ఆ నది చెట్లు అడ్డం ఉండటం వల్ల కనపడట్లేదు, అదంతా లోయ. అది సరే, ఏది ఏమైనా రోడ్డు మీద ఈరోజు వంట కార్యక్రమం అదనమాట. సో ఎక్కడ తిన్నా పర్వాలేదు, రోడ్డు అయినా బజార్ అయినా వాగైనా కొండ అయినా లోయ అయినా ఇబ్బంది లేదు. కానీ మీరంతా మా ప్రయాణం గురించి, అనేక ఆత్మల రక్షణ గురించి, అన్ని ఊర్లకి ప్రార్థన చేసేదాని గురించి మీరంతా ప్రార్థించండి, బహుబలంగా ప్రార్థించండి. Thank you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. Amen.
हाँ,
Okay okay. ये क्या है भाई, रोहतांग के पास क्या है?
एंट्री। हाँ हाँ, परमिशन लेने के लिए।
हाँ, रोहतांग पास।
हाँ,
नहीं, मैं ले जा रहा हूँ, लेके कुछ परमिशन चाहिए भैया?
नो नो सर, जा सकते हैं आप।
नहीं है ना?
जा सकता।
Thank you, शुक्रिया भैया।
Okay sir.
ये पढ़िए, बहुत अच्छा है परमेश्वर का वचन।
Okay sir, thank you.
हाँ, आप भी ले लो भैया।
Okay ji, thank you
और एक दे।
और एक,
so much. Welcome to Manali.
oh thank you, God bless you and your family. Thank you, thank you. What is that?
Apples, 100 rupees one box.
Why 100 rupees? Are you local?
Take, yeah,
Can you speak English?
yeah.
You can पढ़ाओ, बहुत अच्छा है परमेश्वर का वचन। यीशु मसीह गुड परमेश्वर। मरने के बाद ओनली दो है, एक स्वर्ग एक नर्क। स्वर्ग जाना बोले तो must. Thank you, God bless you and your family and your business.
Thank you so much.
Thanks.
Okay.